కరీంనగర్కు చెందిన దళిత సంఘం సీనియర్ నేత గోష్కి శంకర్కు అరుదైన గౌరవం లభించింది. దళితుల సంక్షేమం కోసం ఆయన చేసిన కృషిని గుర్తించిన Bahujan Sahitya Akademi doctor B R Ambedkar national award రెండు వేల ఇరవై నాలుగు పురస్కారాన్ని అందించి సత్కరించింది. హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో బహుజన సాహిత్య సమితి ఏడవ తెలంగాణ రాష్ట్ర కాన్ఫరెన్స్లను నిర్వహించారు. ఈ కాన్ఫరెన్స్ కు జాతీయ బహుజన సాహిత్య అకాడమీ అధ్యక్షులు నల్ల రాధాకృష్ణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గోపి అలాగే గోష్కి శంకర్ కు కూడా అవార్డును ప్రదానం చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల సాహిత్యాన్ని ముందుకు తీసుకువెళ్లేందుకు బహుజన సాహిత్య అకాడమీ దేశంలోని ఇరవై ఏడు రాష్ట్రాల్లో, ప్రపంచంలోని ఎనిమిది దేశాల్లో పనిచేస్తుందన్నారు. నల్ల రాధాకృష్ణ బహుజన సాహిత్య అకాడమీ ప్రతి సంవత్సరం ప్రజా ఉద్యమకారులకు, సంఘ సేవకులకు, కవులకు, రచయితలకు మరియు స్వచ్ఛంద సేవా సంస్థలకు ఈ అవార్డులను అందజేస్తుందన్నారు. Doctor B R Ambedkar national award రెండు వేల ఇరవై నాలుగును అందుకున్న గోష్కి శంకర్ రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టాలని సూచించారు.